Voice of V S M ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం శ్రీ ప్లవనామ సంవత్సరం ఉగాది సందర్భంగా ఏప్రిల్ పదమూడవ తారీఖు రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం నుంచి పన్నెండు నెలల పాటు సాగేటువంటి ఈ ప్లవనామ సంవత్సర ఫలితాల్లో భాగంగా మకర రాశి వారికి ఈ సంవత్సరం అంతా ఎలా ఉంటుంది అనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. సాధారణంగా ఉగాది rasi phalalu అనగానే మొట్టమొదటగా మనం పరిశీలించేటువంటి అంశం ఆదాయ వ్యయాలు, రాజపూజ్య అవమానాలు. అంటే ఈ సంవత్సరం మొత్తం ఆదాయం ఎలా ఉంటుందంటే ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగు. అంటే పద్నాలుగు రూపాయలు వస్తే పద్నాలుగు రూపాయలు ఖర్చు అయిపోతుంది. సంవత్సరం అయ్యే వేళకి ఏం మిగులు అనేటువంటిది కనపడదు. కనుక ఈ విషయాన్ని మకర రాశి వాళ్ళందరూ దృష్టిలో ఉంచుకుని గతంలో చేసినటువంటి ఏవైతే చక్కగా డిపాజిట్లు కానీ అలాగే నిల్వ ఉంచుకున్నటువంటి ధనాన్ని కానీ ఖర్చు పెట్టకుండా అనవసరమైనటువంటి వ్యయాలకు పోకుండా ఉండేటట్లయితే ఆర్థికంగా పరిపుష్టిని సంపాదించుకోగలుగుతారు. ఇకపోతే రాజపూజ్యం మూడు, అవమానం ఒకటి. అంటే సమాజంలో మనల్ని ముగ్గురు గౌరవిస్తారు, సన్మానిస్తారు, అభిమానిస్తారు. ఇక ఒక్కళ్ళు మాత్రం మనల్ని నిందించటం, అనవసరమైనటువంటి నిందలు మన మీద వేయటం, అనవసరంగా ఇబ్బందులు పాలు చేయటం అనేటువంటి ప్రయత్నాలు చేస్తారు. కనుక ఈ రాజపూజ్య అవమానాల విషయానికి వచ్చేటట్లయితే మకర రాశి వారికి ఈ సంవత్సరం బాగుందనే చెప్పవచ్చు. ఇక ఓవరాల్గా గ్రహ గతుల్ని కనుక పరిశీలించినట్లయితే మకర రాశి వారికి ఈ సంవత్సరం మొత్తం రాశ్యధిపతి అయినటువంటి శని మకర రాశిలో జన్మ శని సంచారం అనేటువంటిది జరుగుతుంది. గురుడు సెప్టెంబర్ నుంచి నవంబర్ వరకు వక్రించి మరల మకర రాశిలో జన్మరాశిలో ప్రవేశించడం జరుగుతుంది. రాహుకేతువులు రాహు పంచమ స్థానంలో వృషభంలో, కేతువు లాభస్థానంలో వృశ్చిక రాశిలో ఈ సంవత్సరం మొత్తం సంచరిస్తున్నారు. ఈ ప్రధాన గ్రహాల యొక్క సంచారాన్ని గనక పరిశీలించినట్లయితే ఈ రాహు యొక్క ప్రభావం వల్ల సంతానపరమైనటువంటి పురోగతి చాలా బాగుంటుంది. సంతానం విషయంలో మంచి శుభవార్తలు వింటారు. అలాగే ఈ లాభస్థానంలో ఉన్న కేతువు యొక్క శుభ ఫలితాల రీత్యా ఏ పని చేపట్టినా కూడా అనూహ్యమైనటువంటి విజయం లభిస్తుంది. ఇటువంటి మంచి ఫలితాలని రాహుకేతువులు మకర రాశి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఇక సహజ సిద్ధమైనటువంటి శుభగ్రహమైనటువంటి గురుడు ఈ మాసంలో నేను చెప్పిన సెప్టెంబర్ నుంచి నవంబర్ వరకు తప్ప అప్పుడు వక్రగతిలో ఉంటాడు. ఆ టైంలో తప్ప మిగతా సమయం మొత్తం రెండవ స్థానంలో ధనస్థానంలో ఉండటం అనేటువంటిది జరుగుతుంది. ఇది గురువు యొక్క అనుగ్రహం అని చెప్పి చెప్పవచ్చు. ఈ గురుగ్రహ అనుగ్రహం వల్ల చక్కటి కుటుంబ జీవనం ఏర్పడుతుంది. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో విజయం సాధిస్తారు. మానసికంగా గతంలో ఏర్పడినటువంటి చికాకులు, చింతలు అన్నీ కూడా తొలగిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. అయినప్పటికీ ఇక్కడ మనం గమనించవలసిన అంశం ఏంటంటే, శని జన్మశని సంచారం జరగడం వల్ల మకర రాశి వాళ్ళకి ఏలినాటి శని ప్రభావం ఉండడం వల్ల చేసేటువంటి పనుల్లో అనూహ్యమైనటువంటి ఆటంకాలు, అనుకోనటువంటి ఇబ్బందులు, ప్రతి పనిని రెండవసారి చేయవలసి రావటం, అలాగే ఆర్థికంగా ఎంత సంపాదించినా కూడా మిగలకపోవటం, చేసేటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవహారాల్లో అలసత్వం, నీరసం, బద్ధకం ఇవన్నీ కూడా శనిచ్చేటువంటి ఫలితాలు. ఈ ఏలినాటి శని ప్రభావంలో అందున ముఖ్యంగా మకర రాశి వాళ్ళకి జన్మరాశిలో సంచారం జరిగేటప్పుడు జన్మరాశి అనగానే శరీరం మీద శని సంచారం జరుగుతున్నట్లే. అలా జరిగినప్పుడు ఏమవుతుందంటే మనకు తెలియకుండానే మనకి సోమరితనం వస్తుంది, మనకు తెలియకుండానే మనం ప్రతి పనిని వాయిదా వేసే మనస్తత్వం వస్తుంది, మనకు తెలియకుండానే మనకి బద్ధకం వస్తుంది. ఇలా డిసిప్లిన్ లేని లైఫ్కి శని మనల్ని అలవాటు చేసేటువంటి పరిస్థితి ఈ సంవత్సరం జరుగుతుంది. కనుక ఈ ఇబ్బందులు తొలగిపోవటానికి ముఖ్యంగా మకర రాశి వాళ్ళు ఈ సంవత్సరం మొత్తం శనివార నియమాలు పాటించండి. శనివారం నాడు మీ దగ్గరలో ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకోండి. పంతొమ్మిది శనివారాలు ఇలా చేసేటట్లయితే శనీశ్వరుడి యొక్క సంపూర్ణ అనుగ్రహ శుభ దృష్టి మీ మీద పడుతుంది.
మరొక ముఖ్యమైన అత్యంత అవసరమైనటువంటి రెమెడీ ఏంటంటే, శనివారం నాడు మీ దగ్గరలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి వారి దేవాలయానికి వెళ్ళి ముదురు నీలం రంగు పట్టు వస్త్రాలని గనక స్వామివారికి సమర్పించేటట్లయితే శనిగ్రహ దోష పరిహారం అనేటువంటిది తప్పకుండా జరుగుతుంది. అలా గనక జరిగితే తొమ్మిది గ్రహాలు ఎలా ఉన్నప్పటికీ శనిగ్రహ అనుగ్రహం గనక సంప్రాప్తం అయితే రాశ్యాధిపతి అయినటువంటి శని స్వక్షేత్రంలో జన్మరాశిలో ఉన్నటువంటి శని మీకు మంచి యోగాన్ని కలుగజేస్తాడు. కనుక మకర రాశి వాళ్ళందరూ తప్పనిసరిగా ఈ సంవత్సరం ఈ పరిహారాన్ని పాటించండి. ఇక ఈ ప్లవనామ సంవత్సరం అంటేనే మనల్ని దుర్భిక్షాల నుంచి, కష్టాల కడల నుంచి దాటించేటువంటిది అని అర్థం. అంటే గత కొన్ని సంవత్సరాలుగా కరోనా వంటి మహమ్మారి విషయంలో కానీ, దాని తర్వాత వచ్చినటువంటి ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందుల రీత్యా కానీ, మానసిక పరమైనటువంటి ఇబ్బందుల రీత్యా కానీ ఈ సంవత్సరం మకర రాశి వాళ్ళని దాటించేటువంటి సంవత్సరం అని చెప్పి చెప్పవచ్చు. కనుక ఈ సంవత్సరం గతంతో పోలిస్తే మకర రాశి వాళ్ళకి బెటర్గా ఉంటుంది. ఈ సంవత్సరం అయిపోయే వేళకి ముఖ్యంగా ద్వితీయార్థంలోనే అనేక శుభ ఫలితాలని మకర రాశి వాళ్ళు చూడటం కూడా జరుగుతుంది. ఇకపోతే ఏ రంగాల వాళ్ళకి మకర రాశిలో ఎలా ఉంటుందనేటువంటి విషయాన్ని గనక కులంకషంగా పరిశీలిస్తే వస్త్ర వ్యాపారులు, ఫ్యాన్సీ వ్యాపారులు, అలాగే హోల్సేల్ రిటైల్ వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం మంచి ఫలితాలు ఉంటాయి, లాభాలు బాగుంటాయి. బంగారు వ్యాపారం చేసేటువంటి వాళ్ళు, జ్యువెలర్సు, వెండి వ్యాపారం చేసేటువంటి వాళ్ళు నేను చెప్పినటువంటి సెప్టెంబర్ నుంచి నవంబర్ వరకు ఉన్నటువంటి ఆ గ్రహస్థితి అంటే గురుగ్రహ సంచారం, వక్రగమనం అనేటువంటిది ఆ సమయంలో మాత్రం భారీ స్థాయిలో పెట్టుబడులు పెట్టద్దు. మిగిలిన సమయం మొత్తం కూడా వీళ్ళకి ఆర్థికంగా చాలా బాగుండేటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇక సాఫ్ట్వేర్ ఇంజనీర్స్, లాయర్లు, డాక్టర్లు, కోర్టు సిబ్బంది, పోలీసు శాఖ, రెవెన్యూ వీళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం మంచి ఫలితాలుంటాయి. చేసేటువంటి వృత్తిలో మంచి అభివృద్ధి గోచరిస్తుంది. హోటల్స్, రెస్టారెంట్స్ నడిపేటువంటి వాళ్ళకి ఈ సంవత్సరం మొత్తం చాలా బాగుంటుంది, ఆలోచించుకోవాల్సిన అవసరం లేదు.
మకర రాశికి చెందినటువంటి రాజకీయ నాయకులకి మాత్రం ఆశించినటువంటి పదవులు లభించడం కష్టమవుతుంది. ఆశించినటువంటి పదవి లభించాలంటే ఒకటికి రెండు సార్లు గట్టిగా ప్రయత్నం చేయవలసి ఉంటుంది. అలా చేస్తే సక్సెస్ అవుతుంది. అలాగే రాజకీయ నాయకులు ఖచ్చితంగా శనిగ్రహ పరిహారాన్ని కనుక పాటించేటట్లయితే వాళ్ళు కోరుకున్నటువంటి గమ్యాన్ని శనిగ్రహ అనుగ్రహం వల్ల మాత్రమే సాధించుకోగలుగుతారు. ఇక బిల్డర్స్, కాంట్రాక్టర్స్ వీళ్ళందరూ కూడా కొత్త కొత్త ఆదాయ మార్గాల ద్వారా అధికంగా డబ్బు సంపాదించడం అనేటువంటిది జరుగుతుంది. సినిమా రంగం, టీవీ రంగం, మీడియా రంగం, before the screen, back screen అంటే తెర ముందు తెర వెనక ఉండేటువంటి కళాకారులందరికీ ఈ సంవత్సరం బాగుంటుంది. కానీ వచ్చిన అవకాశాలు కొన్ని చేజారిపోవటం అనేటువంటిది కొంత బాధని కలిగిస్తుంది. ఈ మాసంలో ముఖ్యంగా అంటే ఏప్రిల్ నెలాఖరి వరకు శుక్రమోక్షం నడుస్తోంది. అప్పటి వరకు కళాకారులకి గడ్డు కాలం. అలాగే మకర రాశి వాళ్ళందరికీ కూడా కొంత ఇబ్బంది అనేటువంటిది ఏర్పడుతుంది. మరల గురు శుక్ర మోక్షాలు రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం జనవరి ఫిబ్రవరి నెలల్లో రావడం జరుగుతుంది. ఆ సమయంలో మాత్రం మకర రాశి వాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఈ సంవత్సరం గ్రహణాలేవి భారతదేశంలో కనిపించవు, భారతదేశంలో లేవు. కనుక గ్రహణ ప్రభావం అనేటువంటిది ఈ సంవత్సరం మకర రాశి వాళ్ళ మీద ఉండే అవకాశమే లేదు. ఈ గురు శుక్ర మోక్షాలు, శనిగ్రహ సంచారం మాత్రమే మకర రాశి వాళ్ళ మీద కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితుల్ని సృష్టిస్తాయి. ఆ ఇబ్బందుల నుంచి తప్పించుకోవడానికి ఈ గురు శుక్ర మోక్షాల్లో గురుడికి శుక్రుడికి పరిహారాలు పాటించండి. అలాగే జనవరి ఫిబ్రవరి నెలల్లో మాత్రం ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితి. అంటే రెండు వేల ఇరవై రెండు జనవరి ఫిబ్రవరి మాసాల్లో ఆరోగ్యపరమైన ఇబ్బందులు, జాయింట్ పెయిన్స్, అలాగే నడుం నొప్పి, కీళ్లవాతం వంటి ఇబ్బందులు, బీపీ షుగర్లు వంటి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆ సమయంలో గురు శుక్ర గ్రహాలకి తగినన్ని పరిహారాలని మర్చిపోకుండా పాటించేటట్లయితే ఈ సంవత్సరం మొత్తం అంటే రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు అంటే నెక్స్ట్ ఉగాది దాకా మకర రాశి వాళ్ళకి ఎదురులేనటువంటి పరిస్థితి ఉంటుంది. ఓవరాల్గా ఈ గ్రహగతుల్ని బట్టి చూసేటట్లయితే మకర రాశి వాళ్ళకి గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం డెఫినెట్గా మెరుగ్గానే ఉంటుంది. మకర రాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే వాళ్ళ మాట చలామణి అవుతుంది. కుటుంబంలో, బంధువుల్లో, సోదర వర్గం నుంచి కూడా ఆర్థిక పరిపుష్టి లభిస్తుంది, ఆర్థికంగా ఆదుకోవడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మంచి ఫలితాలు మకర రాశి స్త్రీలకి ఈ సంవత్సరం గోచరిస్తున్నాయి. వివాహం కాని వారికి ఈ సంవత్సరం వివాహం అయి తీరుతుంది.
ఆ అయ్యేటువంటి వివాహం ఏదైతే ఉంటుందో ఒకటికి రెండు సార్లు క్రాస్ చెక్ చేసుకుని సెటిల్ చేసుకోవడం అనేటువంటిది ఈ సంవత్సరం చెప్పదగినటువంటి సూచన. దీనికి కారణం ఏంటంటే జన్మరాశిలో ఉన్నటువంటి శని సప్తమ రాశి అయినటువంటి కర్కాటక రాశిని చూడడం జరుగుతుంది. అంటే జీవిత భాగస్వామిని చూడటం జరుగుతుంది. తద్వారా కొన్ని ఇబ్బందులు, అనుకోని ఆటంకాలు, అలాగే కొంత మోసపోవటం, నమ్మిన వారి వల్ల ఇబ్బందులు పాలవటం, నమ్మి సంతకాలు పెట్టేటట్లయితే కోర్టులు పాలవటం, ఇవన్నీ కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. కనుక ఈ వివాహ సంబంధమైన విషయాల్లో ఈ సంవత్సరం అనుకూలంగా ఉంది. అయినప్పటికీ ఒకటికి రెండు సార్లు క్రాస్ చెక్ చేసుకునే సంబంధాన్ని ఖాయపరచుకోవడం అనేటువంటిది ముఖ్యంగా మకర రాశి వాళ్ళకి ఈ సంవత్సరం చెప్పదగినటువంటి సూచన. శత్రువుల రీత్యా కానీ, కోర్టు కేసుల రీత్యా కానీ, అలాగే ఏమైనా సరే సెటిల్మెంట్స్ రీత్యా కానీ మకర రాశి వాళ్ళు అనవసరమైనటువంటి పట్టుదలలకు పోకుండా ఎక్కడికక్కడ సెటిల్ చేసుకుని ఎక్కడికక్కడ ఆ విషయాలను ముగించుకునేటట్లయితే ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. అలా కాని పక్షంలో ఏం జరుగుతుంది అంటే ఎవరో మనకి సాయం చేస్తారని నమ్మడం వల్ల ఆర్థికంగా నష్టపోతారు, మానసికంగా ఇబ్బంది పడతారు. కనుక మకర రాశి వాళ్ళకి జాగ్రత్తలు చెప్పడం జరిగింది. కనుక నేను చెప్పినటువంటి అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని మకర రాశి వాళ్ళు శనిగ్రహ పరిహారాలని పాటించి ఈ సంవత్సరం మొత్తం అత్యంత శుభ ఫలితాలని పొందుతారని, అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు పొందుతారని పొందాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.